ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పునర్విభజన చట్టంలో విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి పేరు చేర్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ను ఎలక్ట్రానిక్ పవర్ హౌస్గా మార్చేందుకు బాటలు వేస్తున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు. దేశంలో అన్ని గ్రామాలకు రహదారులు ఉండాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా తలసేమియా బాధితుల కోసం రక్త మార్పిడి కేంద్రాలు ఏర్పాటు చేయనున్నామని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. రాష్ట్రంలో వివిధ పోర్టుల నిర్మాణానికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కృషి చేస్తున్నాయని Andhra Pradesh maritime board chairman Damacharla Satya పేర్కొన్నారు. ఇక వార్తల వివరాలు. పునర్విభజన చట్టంలో విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధాని స్థానంలో అమరావతి పేరు చేర్చే ప్రతిపాదనకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ రోజు సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకున్నారు. ఈ వివరాలను రాష్ట్ర సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయుల సమావేశంలో వెల్లడించారు. అమరావతి పేరును పునర్విభజన చట్టంలో చేర్చేలా చట్ట సవరణ చేయాలని మంత్రిమండలి సమావేశం తీర్మానం చేసిందని, ఈ తీర్మానాన్ని కేంద్రానికి పంపించనున్నట్టు మంత్రి తెలిపారు. రాజధాని పరిధిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులకు మున్సిపల్ శాఖ 281 పనులను హైబ్రిడ్ యాన్యుటీ విధానంలో చేపట్టేందుకు ఆమోదం తెలిపిందని మంత్రి పేర్కొంటూ,
ఒకసారి రాష్ట్ర విభజన చట్టం 2014 చూసినట్టయితే దాంట్లో సెక్షన్ 2 సెక్షన్ 5 ప్రకారం ఏంటంటే నిర్దేశింపబడిన కాలపరిమితి వరకు హైదరాబాద్ ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా ఉంటుంది. నిర్దేశింపబడిన సమయం తర్వాత హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి రాజధానిగా, కొత్తగా నిర్ణయించబడే రాజధాని ఆంధ్రప్రదేశ్కు ఉంటుందని చెప్పేసి ఆ చట్టంలో పేర్కొనబడింది. అంటే రాజధాని పేరు ఎక్కడ కూడా తెలుపుకోకుండా ఈ రోజు దాన్ని అమెండ్మెంట్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాదు, అమరావతి విభజిత ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా అమెండ్ చేయాలని చెప్పేసి ఈరోజు ఏదైతే ప్రపోజల్ వచ్చిందో దాన్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది.
భారతీయులందరూ కలిసికట్టుగా ఉండాల్సిన సమయమని, భారత సైన్యానికి అందరూ మద్దతుగా ఉండాలని కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన అఖిలపక్ష సమావేశంలో నిర్ణయించినట్టు టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు కృష్ణదేవరాయలు తెలిపారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన అఖిలపక్ష సమావేశం అనంతరం పాత్రికేయులతో ఆయన మాట్లాడారు. సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా పాకిస్తాన్లోని 9 టెర్రరిస్టుల స్థావరాలపై భారత సేనలు విజయవంతంగా దాడి చేసిన తీరును కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సమావేశంలో వివరించారని తెలిపారు.
పాకిస్తాన్పై ఒత్తిడి తెచ్చేందుకు వారికి ఆర్థికంగా అందుతున్న నిధులు, ప్రపంచ బ్యాంకుల నుంచి అందుతున్న సహాయం నిలిపివేసేలా చర్యలు తీసుకోవాలని సమావేశంలో చర్చించామన్నారు. దాడుల అనంతరం సైన్యానికి చెందిన ఇద్దరు మహిళా అధికారులు దాడుల వివరాలను వెల్లడించిన అంశాన్ని అందరూ ప్రశంసించారని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ను ఎలక్ట్రానిక్ పవర్ హౌస్గా మార్చేందుకు బాటలు వేస్తున్నామని రాష్ట్ర IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. తిరుపతి జిల్లా శ్రీ సిటీలో ఎల్జీ ఎలక్ట్రానిక్స్ యూనిట్కు శంకుస్థాపన చేసిన అనంతరం మంత్రి లోకేష్ మాట్లాడారు. ఆవిష్కరణ, పెట్టుబడి కలిసే చోట భవిష్యత్ రూపుదిద్దుకుంటుందన్నారు. శ్రీ సిటీ పారిశ్రామిక పురోగతికి ఒక చుక్కానిలా మారిందని, ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వంటి ప్రాజెక్టులతో రాష్ట్ర భవిష్యత్తును నిర్మిస్తూ స్మార్ట్ ఉద్యోగాలను సృష్టిస్తూ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయాన్ని లిఖిస్తున్నామని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో తయారీ నుంచి ప్రపంచం కోసం తయారీ వరకు ఆంధ్రప్రదేశ్ జైత్రయాత్ర కొనసాగుతుందని వ్యాఖ్యానించారు. రాబోయే 4 సంవత్సరాల్లో శ్రీ సిటీని తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయంతో నేరుగా అనుసంధానం చేస్తామని మంత్రి లోకేష్ తెలియజేస్తూ,
We want to build an LG city here in Sri City, and we request the support of the LG leadership here to make this success. With every job created, with every innovation launched, we are scripting Andhra's rise as India's electronics powerhouse. Let this factory be the factory of dreams for every young engineer, every aspiring technologist, and every entrepreneur. As an HRD minister, this factory also gives me new challenges of giving you trained manpower, cutting-edge quality leadership. We will work with your leadership to deliver that. And together, let's build not just machines, but dreams, not just products, but possibilities.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ రెడ్ క్రాస్, ప్రపంచ తలసేమియా దినోత్సవాలను పురస్కరించుకుని Indian Red Cross Society Srikakulam జిల్లా శాఖ ఏర్పాటు చేసిన రక్త మార్పిడి కేంద్రాన్ని రాష్ట్ర గవర్నర్, రాష్ట్ర రెడ్ క్రాస్ అధ్యక్షులు ఎస్ అబ్దుల్ నజీర్ ఈరోజు దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా తలసేమియా బాధితుల కోసం రక్త మార్పిడి కేంద్రాలు ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. మెరుగైన వైద్య సేవలు అందక ప్రాణాలు కోల్పోతున్న వారికి ఈ కేంద్రాలు తోడ్పడతాయని అన్నారు. జిల్లా రెడ్ క్రాస్ శాఖ చేపడుతున్న సేవా కార్యక్రమాలను జిల్లా కలెక్టర్, జిల్లా రెడ్ క్రాస్ అధ్యక్షులు స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గవర్నర్కు ఈ సందర్భంగా వివరించారు. తల్లి బిడ్డ క్షేమంగా ఉండేలా చూస్తూ సహజ ప్రసవాలను పెంచడమే లక్ష్యంగా రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేకంగా ఏర్పాటైన మంత్రసాని వ్యవస్థ మంచి ఫలితాలను ఇస్తోందని ఫెర్నాండెజ్ ఫౌండేషన్ సభ్యురాలు డాక్టర్ రాధా తెలిపారు. విజయవాడలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో యూనిసెఫ్, ఫెర్నాండెజ్ ఫౌండేషన్ సంస్థలు ఈరోజు సంయుక్తంగా ఈ వ్యవస్థపై కార్యశాలను నిర్వహించాయి. ఈ సందర్భంగా డాక్టర్ రాధా మాట్లాడుతూ ఈ వ్యవస్థలో శిక్షణ పొందిన నర్సులు పరీక్షల కోసం వచ్చిన గర్భిణులకు ముందు నుంచే సహజ ప్రసవాలపై అవగాహన కల్పిస్తారన్నారు.
యూనిసెఫ్ ప్రతినిధి డాక్టర్ సలీమా మాట్లాడుతూ సమర్థవంతమైన మంత్రసాని సేవల ద్వారా దేశంలో 83% మాతా నవజాత శిశు మరణాలను నివారించవచ్చని, 24% ముందస్తు జననాలను తగ్గించవచ్చని తెలిపారు. నర్సింగ్ పూర్తి చేసిన మహిళలకు ప్రభుత్వం శిక్షణనిస్తోందని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ assistant director doctor Anil Kumar పేర్కొంటూ,
కాన్క్లేవ్ని ఎందుకు పెట్టామంటే మనం అన్నెసరీ సి సెక్షన్స్ను మనం రెడ్యూస్ చేసి నార్మల్ డెలివరీస్ను ప్రమోట్ చేయడానికి పెట్టడం జరిగిందండి. ఇది మిడ్ వైఫ్స్ అందరినీ కూడా ఈరోజు పిలిచి ట్రైనింగ్ ఇచ్చిన 60 మెంబర్స్ వాళ్ళు ట్రెమెండస్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న వర్క్ను గుర్తింపుగా వాళ్ళు ఈరోజు సర్టిఫికేట్స్ అందరికీ కూడా ప్రజెంట్ చేసి వాళ్ళు రికగ్నిషన్ ఇచ్చేసి ఎక్కడెక్కడ ప్లేస్ చేసామో అక్కడ బాగా చేయండి అని చెప్పేసి అప్రిషియేట్ చేస్తూ వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. This is main intention is to reduce the unnecessary C sections and to promote the normal delivery.
ఆంధ్రప్రదేశ్లో వివిధ పోర్టుల నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కృషి చేస్తున్నాయని Andhra Pradesh maritime board chairman Damacharla Satya పేర్కొన్నారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో బందరు పోర్టు నిర్మాణ పనులను కలెక్టర్ డీకే బాలాజీతో కలిసి ఈరోజు ఆయన పరిశీలించారు. బందరు పోర్టు మొదటి దశ పనులు వేగవంతం చేయాలని అధికారులకు ఆయన సూచించారు. ఈ సందర్భంగా దామచర్ల సత్య మాట్లాడుతూ మాటూరు ప్రాంతంలో ship building unit, Dugarajapatnam port సమీపాన షిప్ బ్రేకింగ్ యూనిట్లను ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని తెలిపారు. 2026 డిసెంబరు నాటికి మొదటి దశ పోర్టు పనులు పూర్తవుతాయని ఆయన వివరిస్తూ,
రేపు డిసెంబర్ 26కి 2026 సంవత్సరంలో ఈ పోర్ట్ మొత్తం పూర్తవుతా ఉంది. ఇంకా కొత్తగా 3-4 పోర్ట్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మాటూరు దగ్గర షిప్ బిల్డింగ్ యూనిట్ కూడా అక్కడ శాసనసభ్యులు వారు ప్రతిపాదించడం అడుగుతా ఉన్నారు. అది కూడా ఫీజిబిలిటీ స్టడీ కోసం ఇస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి పరిశ్రమలకి అనుకూలంగా ఉన్న పోర్ట్స్ కూడా వస్తూ ఉంటాయి. తప్పకుండా మ్యారిటైమ్ బోర్డు ఎక్కువ పోర్ట్స్ కి నిర్మించడానికి కూడా కృషి చేస్తా ఉన్నాం.
దేశంలో అన్ని గ్రామాలకు రహదారులు ఉండాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళుతోందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం పరిధిలో మెళియాపుట్టి మండలంలో రహదారి నిర్మాణ పనులకు కేంద్ర మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ 2,65,00,000 రూపాయల ప్రధానమంత్రి జన్మన్ పథకం నిధులతో ఈ రహదారి నిర్మాణం చేపడుతున్నట్టు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పునర్విభజన చట్టంలో విభజిత ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి పేరు చేర్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ను ఎలక్ట్రానిక్ పవర్ హౌస్గా మార్చేందుకు బాటలు వేస్తున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తలసేమియా బాధితుల కోసం రక్త మార్పిడి కేంద్రాలు ఏర్పాటు చేయనున్నామని గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.